అందరికీ నమస్కారములు. ఈ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి పదవ తేదీన వైకుంఠ ఏకాదశి పుణ్యదినం రాబోతుంది. కావున దానికి సంబంధించిన సమాచారం మీ ముందుకు తీసుకువచ్చాను. నా ఈ Sujatha sumalu ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయగలరని మనవి. కృతాయుగంలో శ్రీహరి అవతారమైన నరసింహమూర్తి, త్రేతాయుగంలో దశరథ తనయుడు రఘురాముడు, ద్వాపరయుగంలో దేవాది దేవుడైన వాసుదేవుడు, ఈ కలియుగంలో వెంకటేశ్వరుడు ప్రత్యక్ష దైవాలు. అందుకే ఏడుకొండలవాడ గోవిందా అనో, గోవిందా హరి గోవిందా అనో భక్తుల నామస్మరణతో ప్రతిధ్వనిస్తూ తిరుమల నిత్య భక్త సందోహంతో ఉంటుంది. తిరుమలలోని వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభిష్టాలను సిద్ధింపజేస్తూ చాలామందికి కులదైవంగా విరాజిల్లుతూ ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి కొలువై ఉన్న సప్తగిరుల్లో వైకుంఠం అనే కొండ ఉంది. దానికి చరిత్ర కూడా ఉంది. అందుకే అన్నమయ్య ఒక కీర్తనలో కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెటెలాయ మహిమలే తిరుమల కొండ అనే సంకీర్తనలో కలియుగ వైకుంఠ ధామంగా అభివర్ణించాడు. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. సౌరమానం ప్రకారం మార్గశిర పుష్యమాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా పాటిస్తూ ఉంటాం. వైకుంఠం శ్రీ మహావిష్ణువు కొలువై ఉండే స్థానం. ఆ రోజును పురస్కరించుకొని తిరుమల ఆలయంలో వైకుంఠనాథుని దర్శనం చేసుకోవాలని లక్షలాది భక్తులు విచ్చేస్తారు. పునరావృతి లేనిది, శాశ్వతమైనది అయిన విష్ణుధామమే వైకుంఠం. మధుకైటభులు అనే రాక్షసులను శ్రీహరి సంహరించిన సందర్భంలో వారు దివ్య రూపాలు ధరించి దివ్య జ్ఞానంతో, దేవా వైకుంఠవాస, వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాస దీక్షతో భక్తి శ్రద్ధలతో నిన్ను ఆరాధించే భక్తులు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్న వారికి వైకుంఠ ప్రాప్తి కలిగించుమని కోరారు. అప్పుడు శ్రీహరి తదాస్తు అని సంతోషంగా అనుగ్రహించాడు. అందుకే ఈ రోజుకు మోక్షోత్సవ దినంగా కూడా పేరు. ముక్కోటి దేవతల బాధలను కష్టాలను నివారించిన ఏకాదశి కాబట్టి ముక్కోటి ఏకాదశి అయింది. ఈ రోజునే మహావిష్ణువు గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో భూలోకానికి సంచారం నిమిత్తం వస్తాడని అష్టాదశ పురాణాలు వివరిస్తున్నాయి. ఏకాదశి అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు కలిపి పది, మనస్సుతో పదకొండు అంటే ఏకాదశి. ఈ అవయవాలతో పవిత్రమైన భక్తితో వైకుంఠుని సేవలో ఉంటే పవిత్రత పొంది సుఖానుభూతి కలిగి ఆఖరికి వైకుంఠం చేరుతాడని శాస్త్రాలు చెబుతున్నాయి.
ముర అనే రాక్షసుడు పెట్టే చిత్రహింసలు పడలేక బ్రహ్మ దేవతలు అందరూ వైకుంఠంలోని ఉత్తర ద్వారం గుండా లోనికి ప్రవేశించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహానికి గురయ్యారు. అప్పుడు బ్రహ్మ కోరిక మేరకు ఉత్తర ద్వార దర్శనం ప్రతి ఏటా ముక్కోటి ఏకాదశి రోజున ఉంటుంది అని శ్రీహరి వరమిచ్చాడు. ఈ రోజు నుండే సూర్యుడు ఉత్తర దిశగా ప్రయాణం ప్రారంభించి ఉత్తరాయణ పుణ్యకాలానికి నాంది పలికాడు. పైన చెప్పుకున్న మధుకైటభుల కోరిక మేరకు ఉత్తర ద్వార దర్శనం కలిగించాడు మహావిష్ణువు. ఉత్తర ద్వార దర్శనం వల్ల మనకు ఉత్తమ గతులు కలుగుతాయని పురాణాలు చెబుతున్నాయి మరియు ప్రజల విశ్వాసము కూడా. కలియుగ వైకుంఠమైన తిరుమల ఆలయంలో వైకుంఠ ఏకాదశి పండుగను ఘనంగా వైభవంగా నిర్వహిస్తారు. దశమి నాటి రాత్రి ఏకాంత సేవ అనంతరం బంగారు వాకిలి మూసివేస్తారు. పిదప ఏకాదశి రోజున తెల్లవారుజామున సుప్రభాత సేవ మొదలుకొని తర్వాత పది రోజుల పాటు శ్రీవారి గర్భాలయానికి ఆనుకొని ఉన్న ముక్కోటి ప్రదక్షిణ మార్గం తెరవబడుతుంది. ఈ పది రోజుల పాటు భక్తులను వైకుంఠ ప్రదక్షిణం ద్వారా అనుమతిస్తారు. దీన్నే శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం అంటారు. తిరుమల స్వామివారి ఆలయం మరియు ఈ ముక్కోటి ప్రదక్షిణ మార్గం రంగురంగుల విద్యుత్ దీపాలతోనూ వివిధ రకాల పూలమాలలతోనూ అలంకరించబడినందువల్ల భక్తులకు ఆహ్లాదకరంగా ఉంటుంది. వైకుంఠ ఏకాదశి ఉదయం దేవేరులతో శ్రీ స్వామివారికి స్వర్ణ రథోత్సవం భక్తుల కోలాహలం మధ్య అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఏ దేవాలయంలో లేని విధంగా తిరుమల గోవిందా హరి గోవిందా అనే భక్తుల నామస్మరణతో ప్రతిధ్వనిస్తుంది. గోవు మీద గొడ్డలి వేటు పడకుండా పుట్టలోని స్వామి అడ్డుకొని కాపాడాడు కాబట్టి స్వామిని గోవిందా అని పిలుస్తారు. కొలచి రక్షించే గోవిందుడితడు, ఇలకు లక్ష్మికి మగడి గోవిందుడితడు అని శ్రీకృష్ణావతార సన్నివేశంలో వివరించారు. అంటే శ్రీవాసుదేవుణ్ణి పూజించిన ఆయన వెంటే లక్ష్మీ ప్రసన్నత కూడా కలుగుతుంది. ఇంతటి విశేషమైన తిరుమల వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో న భవిష్యతి అని పురాణాలు చెప్తున్నాయి. మనము ఆ తిరుమల వెంకటేశ్వర స్వామిని, ఈ కలియుగ దైవాన్ని వేడుకుంటూ సదా సుఖ సంతోషాలతో వర్ధిల్లుదాం. మీ సుజాత పోచం.